ల్లేశ్వరరావు సిద్ధాంతిని మా యొక్క మొబైల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ టూ వన్ శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయం నందిగామ వేదిక్ ఆస్ట్రాలజర్ యూట్యూబ్ ఛానల్ని మీరు చూస్తున్నారు పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో ఐదవ భాగం చూస్తున్నాము నాలుగవ భాగంలో పుట్టుమచ్చ దాని యొక్క ఆకారం గురించి తెలుసుకున్నాము ఈ వీడియో ద్వారా ఆకారాన్ని బట్టి ఎటువంటి ఫలితములు రావడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా పుట్టి మధ్య ఏ యొక్క పరిమాణంలో ఉంటే మంచి ఫలితము ఉండడానికి అవకాశం ఉంటుంది అనే వివరం ఈ వీడియో ద్వారా ఐదవ భాగం ద్వారా చూస్తున్నాము ముఖ్యంగా వీటి యొక్క ఫలితాలు పరిశీలన చేస్తే చిన్నగా ఉండేటటువంటి పుట్టు మచ్చలు అంతగా ఫలితము ఇవ్వకపోవచ్చు అంతే సన్నగా పొడవుగా ఉండే మచ్చలు మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది పెద్దగా వంకరగా ఉండేవి చెడు ఫలితాలు ఇవ్వడానికే ఎక్కువ అవకాశం ఉంటుంది చదరంగంగా ఉండేవి మొదట్లో మంచి ఫలితములు ఇచ్చినా అంటే బాల్యంలో మంచి ఫలితములు ఇచ్చినప్పటికీ వారి యొక్క వయసు పెరిగే కొలది వారికి కొంత ఇబ్బందులు పెట్టేటటువంటి విధంగా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది తదుపరి చివరిలో మాత్రము ఖచ్చితంగా ఫలితాలు ఇచ్చి తీరుతుంది అంతే ముక్కోణంగా ఉండేటటువంటి పుట్టుమచ్చలు మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి పుట్టుమచ్చలపై పరుచుగా వెంట్రుగా ఉంటే సంపద కీర్తి కలుగు చేస్తాయి అంతే దట్టగా ఉంటే దరిద్రము ఆవహిస్తుంది అంతే విచారం కూడా ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఇటువంటి పుట్టుమచ్చలలో ఏ పుట్టుమచ్చ ఉన్నది అనే వివరము కామెంట్ రూపంలో తెలియజేయండి దానికి పరిష్కారం ఉంటే తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాము